నమస్కారం. INDIA police stop లాగానే మరి ఇండి కూటమి, ఇండియా కూటమి మరి చాలా సంక్షోభంలో పడింది. ఒక వంక ఒక్కొక్క చక్రం ఊడిసిపోయినట్టు 4 చక్రాల బండిలో 3 చక్రాలు ఊడిపోయినాయి. ఇండి కూటమిలో ఇప్పటిదాకా ప్రధానంగా భాగస్వామ్య పక్షాలైన 3 పార్టీలు ఇండి కూటమి దూరమయ్యాయి. ఆ క్రమంలోనే మొదటగా మరి మమతా బెనర్జీ తన రాష్ట్రంలో కాంగ్రెస్తో పొసగదని చెప్పి పక్కా తప్పుకున్నారు. కాంగ్రెస్తో పొత్తు లేదని తేల్చిపడేశారు. ఎప్పుడు కూడా మమతా బెనర్జీని మొదటి నుంచి ఇండి కూటమి అనుమానిస్తూనే ఉంది. అనుమానం నిజమైంది కూడా. ఇటు పక్కన మనకు నితీష్ కుమార్ ఇప్పటి వరకు 9 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, కేవలం 17-18 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాడు. 2003 నుంచి ఇప్పటి వరకు 18 సంవత్సరాలు కూడా పూర్తిగా అధికారంలో లేకున్నా మరి వివిధ కూటములు మార్చి 5 సార్లు కూటములు మార్చడం, 9 సార్లు ఆయన ఎన్నిక కావడం చూసాం. 9 సార్లు ప్రధాన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చూసినాం. ఆయన కూడా మరి ఇండి కూటమి దూరం కావడం, ఆమ్ ఆద్మీ పార్టీ మరి పంజాబ్లో, ఢిల్లీలో తానే సొంతంగా పోటీ చేస్తానని ప్రకటించడంతో మెల్లగా 3 చక్రాలు ఊసిపోయినట్టు లెక్క. ఒకే ఒక చక్రం ఇక మనకు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే అధికారికంగా మల్లికార్జున ఖర్గే నాయకుడు, దానికి పార్టీకి జాతీయ అధ్యక్షుడు. కానీ అనధికారికంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, గాంధీ కుటుంబం లీడ్ చేస్తుందనే అపవాదం కూడా ఎదుర్కొంటుంది. అది చాలా వరకు నిజం కూడా. ఈ దశలో ఖర్గే ఒక మాట అన్నారు. ఏమనంటే మరి ఇవి ఈ పార్లమెంటుకు చివరి ఎన్నికలు, ఒకవేళ మళ్ళీ మోడీ గెలిస్తే ఇవి రేపొద్దున నియంతృత్వం వస్తుంది, ఇవి మళ్ళీ ఎన్నికలు ఉండవు అనే మాట మాట్లాడిండు. మరి చివరి ఎన్నికలు పార్లమెంటుకా కాంగ్రెస్కా ఎవరికి అనే అనుమానం కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. నా ఉద్దేశం అయితే ఇండియా కూటమి పూర్తిగా విడిపోయి ఈ రకంగా సంక్షోభంలో ఉన్న క్రమంలో మరి ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ చేరుకుంటుంది అని అనుమానమే. ఎందుకంటే ఇప్పటిదాకా ఇప్పటి పార్లమెంట్లో 2019లో ఎన్నికల పార్లమెంట్లో బలాబలాలు చూస్తే 303 సీట్లు సొంతంగా బీజేపీ అధికారంలో ఉన్నది. అట్లాగే మిగతా 50 మిగతా సుమారు 52 సీట్లతో మిత్రపక్షాలతో కలుపుకొని 354, 56 సీట్ల వరకు మద్దతుతో మనకు ఎన్డీఏ కూటమి వాజ్పేయి గారి నాయకత్వంలో 2 సీట్లుంటే ఇవాళ బలంగా మారి మరి 102 సీట్లు ఎప్పుడో ఉన్న బీజేపీ మెల్లమెల్లగా పుంజుకుంటూ పుంజుకుంటూ చివరికి మోడీ ప్రభుత్వంలో 303 సీట్లు సొంతంగా సాధించుకున్న క్రమం చూస్తే మరి రేపొద్దున టార్గెట్ 350 బీజేపీ సొంతంగా, అట్లాగే మరొక 50 సీట్లు మిత్రపక్షాలు కలుపుకుంటే 400 సీట్లు అబ్కా బార్ చార్ సౌ అనే ఒక నినాదంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. మరి కేవలం 40-50 సీట్ల లోపే ఉండి, అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా పొందని 52 సీట్లతో మరి పొందని కాంగ్రెస్ ఒకవైపు ఉన్నది. ప్రాంతీయ పార్టీలు లేకపోతే ప్రాంతీయ పార్టీలుగా ఉంటున్న ఉప ప్రాంతీయ పార్టీలు ఏవైతున్నాయో చాలా దేశంలో వాటికి కొన్ని సీట్లు ఉన్నాయి. ఈ రకంగా చూసుకుంటే మరి కాంగ్రెస్ పార్టీకి ఈ ముగ్గురు పక్షాలు దూరమైన పరిస్థితులలో మరి రేపొద్దున ఎవరు దిక్కు అనే పరిస్థితి వస్తున్నది. కనుక ఇప్పుడు కేవలం దేశవ్యాప్తంగా కేవలం 3 రాష్ట్రాలు మాత్రమే అధికారంలో ఉండడం కాంగ్రెస్ పార్టీకి ఒక సవాలు. మరి 3 రాష్ట్రాల్లో కూడా తాను ఎంపీ సీట్లను ఎక్కువ మంది గెలుచుకుంటుందా అంటే అనుమానంగా ఉన్నది. ఎందుకంటే మొన్నటిదాకా ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండి కూడా ఎంపీ సీట్లకు వచ్చే కల్లా మోడీ మానియాతో అటువైపు వెళ్ళిన సందర్భం చూసినాం మనం. ప్రస్తుతమేమో మరి మోడీ మానియా దేశమంతా విస్తరిస్తున్న క్రమంలో రాహుల్ గాంధీ న్యాయపాదయాత్ర అనే పేరు మీద మరి రెండో విడత భారత్ జోడో యాత్ర మొదలుపెట్టారు. మరి ఈశాన్య భారతదేశం నుంచి మొదలుపెట్టి మరి వస్తున్న క్రమంలో అన్ని అవరోధాలు ఎదురవుతున్నాయి ఆయనకు. ఒక్కొక్క వికెట్ పడిపోతున్నట్టు మరి ఆయన అస్సాం నుంచి బయటకు వచ్చి పశ్చిమ బెంగాల్ లోపలికి వచ్చే కల్లా మరి మమతా బెనర్జీ సహకరించకపోవడం, ఆ తర్వాత మధ్యాహ్నం జార్ఖండ్ విడిచిపెడితే బీహార్కి వచ్చేవరకల్లా మరి బీహార్ వికెట్ కూడా పడిపోయింది. మరి అట్లా వరుసగా వచ్చే క్రమంలో మరి మిగతా రాష్ట్రంలో అధికారంలో లేదు, మహారాష్ట్రలో ఉన్నది. మహారాష్ట్రలో శరద్ పవార్ ఏం చేస్తారో తెలియదు. ఇవన్నీ చూస్తే ఏంటంటే కాంగ్రెస్కు గడ్డు కాలం కష్టకాలమే దాపించినట్టు అవుతుంది. కనుక ఖర్గే మాటలు ఒకసారి మనం మళ్ళొకసారి మననం చేసుకుంటే, ఖర్గే మరి తమకు చివరి ఎన్నికలు అవుతాయి అనుకుంటున్నాడా లేక దేశానికి చివరి ఎన్నికలు అవుతున్నాయి అనుకుంటున్నా అని అపహాస్యం కూడా పాలవుతున్నారు. అందుకని ఇప్పుడు ఖర్గేకు ఒకే ఒక్క ఆప్షన్ ఏముందంటే, రేపు కాంగ్రెస్ మంచో చెడ్డో ఇప్పుడున్న 52 సీట్ల కన్నా ప్రతిపక్ష స్థానంలో గట్టిగా ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కేంత సీట్లను గెలుచుకుంటుందా అనేది కూడా అనుమానంగా మారింది. ఈ దశలో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంచెం ఆశాకిరణంగా కనిపిస్తున్నది. అట్లాగే కర్ణాటకలో గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ గెలిచి కుమారస్వామి గారిని అధికారంలో తీసుకొచ్చి చివరి కుమారస్వామి బీజేపీ అధికారంలో ఉన్న కొద్ది రోజులు ఉన్నారు. ఆ తర్వాత ఇటుపక్క అటుపక్క కూటములు మారిపోయినాయి. చూస్తే మనకు ఏదైతే కుమారస్వామి ప్రభుత్వాన్ని పడగొట్టిన తర్వాత మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా బీజేపీకి ఎక్కువ పార్లమెంట్ సీట్లు ఇచ్చింది కర్ణాటకలో. అట్లా చూసుకుంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండి కూడా మరి తెలంగాణలో అట్లాగే కర్ణాటకలో వీలైన సీట్లు గెలుచుకుంటుందా ఇండియా కూటమి అనేది కూడా అనుమానమే. అందుకని మొత్తం మీద దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు అనుకూల పవనాల కంటే వ్యతిరేక పవనాలు ఎక్కువ వీస్తున్నాయి. మరి గాంధీ కుటుంబం లేకుండా అది మనగలిగే పరిస్థితి లేదు. దానికి నిరసనగానే మరి నితీష్ కుమార్ గాంధీ కుటుంబాన్ని మోసిన దానికన్నా పక్కకు పోయి మరి మోడీని మోయడమే కరెక్ట్ అని అనుకున్నాడు ఏమో తెలియదు. కానీ ఇదైతే చూస్తుంటే ఏంటంటే ఖర్గే మాటల్లో అది దేశానికి చివరి ఎన్నికల, కాంగ్రెస్ పార్టీకి చివరి ఎన్నికల అనే పరిస్థితి తయారైంది. రేపు ప్రజలు తెలుస్తారు కాంగ్రెస్ పార్టీకి చివరి ఎన్నికల, దేశానికి చివరి ఎన్నికల అనేది. ఒకవేళ నిజంగానే వారు ఖర్గే గారు అన్నట్టు అయితే ఒక ఊహాగానం ఏమనిపిస్తుందంటే, రేపు ఒకసారి మళ్ళీ గెలిచిన తర్వాత కొన్ని కొత్తగా మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఇప్పటికే తాను ఎజెండాలు పెట్టిన సిఏఏ కామా మనకు ఉమ్మడి పౌరసత్వం బిల్లు ఒకటి ముందుకు వస్తుందని, అట్లాగే మనకు ఏదైతే ఉమ్మడి పౌరసత్వం మన సర్వే కూడా ముందరకు వస్తుందని చెప్పి, అట్లాగే కామన్ సివిల్ కోడ్ కూడా ముందుకు వస్తుందని అనుకుంటున్నారు. కామన్ సివిల్ కోడ్ అట్లాగే ఉమ్మడి పౌరసత్వం బిల్లు అనేది రెండు కూడా ప్రధానంగా ఉన్నాయి. దాంతోపాటు దేశాన్ని అధ్యక్ష తరహా పాలనకు తీసుకెళ్తారు మోడీ అనే అపవాదు కూడా ఉన్నది, దాని మీద ఒక ఉన్నది. మరి ఆ రకంగా మూడోది కూడా మరి ఒకసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన తర్వాత రేపు పార్లమెంట్లో మంచి మెజార్టీ సాధిస్తే ఉభయ సభల్లో వాళ్ళకి మెజార్టీ వస్తుంది ఖచ్చితంగా. దాని ద్వారా రేపు పొద్దున మరి ఈ రాష్ట్ర దేశంలో అధ్యక్ష తరహా పాలన వైపు తీసుకుపోయే ప్రమాదం కూడా ఉందనే హెచ్చరిక మాత్రం మనకు మల్లికార్జున ఖర్గే మాటలు వినొస్తుంది. కానీ ఎన్నికలు చివరివా కావా అనేది ప్రజలు తెలుస్తారు. అత్యధిక ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్య ప్రియులున్న దేశంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో అంత ఈజీగా కొన్ని పనులు జరగకపోవచ్చు. కానీ రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, మెజార్టీ ఉంటే ఏదైనా చేయొచ్చు అనుకుంటే మరి మోడీ ప్రభుత్వం అధ్యక్ష తరహా పాలన వైపు వెళ్ళి మరి పార్లమెంట్ ఎన్నికలు ఉన్నా కూడా ఎన్నికలైతే కావు, ఉండకుండా ఉండవు. అప్పుడు పార్లమెంటు సభ్యులు నామమాత్రంగా మారిపోతారు, అధ్యక్షుడే దేశాధ్యక్షుడే రేపు దేశాన్ని పాలించే పరిస్థితి. ఆ రకంగా కూడా పోయే అవకాశం ఉంది. మరి ఏదైనా సరే రేపటి ఎన్నికల తర్వాత మోడీ హ్యాట్రిక్ కొట్టి మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఎన్నికవుతారా, లేదు మరి అత్యవసర మెజార్టీతోనే ఎన్నికవుతారని అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏ సర్వేలు కూడా మోడీకి వ్యతిరేకంగా ఇప్పటికైతే రావడం లేదు. ఇండియా కూటమి కునారిల్లిన సందర్భంలో రేపు జరగబోయే పరిణామాలు దేశ భవిష్యత్తును నిర్ణయిస్తాయని మనం చెప్పవచ్చు. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.